యోగాఅనేది ఐదు వేల సంవత్సరాల నుండి భారతదేశంలో ఉన్న జ్ఞానము యొక్క అంతర్భాగం. చాలామంది యోగా అంటే శారీరక వ్యాయామం, కేవలం కొన్ని శారీరక కదలికలు, ఇంకా శ్వాస ప్రక్రియ అని మాత్రమే అనుకుంటారు. కానీ నిజానికి మానవుని యొక్క అనంతమైన మేధాశక్తి, ఆత్మశక్తిల కలయిక.
విజ్ఞాన శాస్త్ర ప్రకారం యోగా అంటే పరిపూర్ణ జీవన సార విధానం. దీనిలో జ్ఞానయోగం, తత్వశాస్త్రం, భక్తి యోగం, రాజయోగం మరియు కర్మయోగంలు ఉన్నాయి. యోగాసనాలు అంటే రాజయోగ ప్రక్రియలో పైన చెప్పిన యోగాలన్నిటిలో సమతౌల్యాన్ని, ఏకత్వాన్ని తీసుకువస్తాయి. శ్రీ శ్రీ యోగా శ్రీ శ్రీ యోగా అనేది మూడు నుండి ఐదు రోజుల వ్యవధితో జరిగే పది గంటల కార్యక్రమం. శ్రీ శ్రీ యోగా శ్రీ శ్రీ యోగా అనేది ఆరోగ్యకరమైన శక్తిని పుంజుకునే ఆనందకరమైన అనుభూతి. ఇది సులభమైన మరియు కష్టతరమైన శ్వాస ప్రక్రియతో కూడుకున్నటువంటి ప్రక్రియ. దీని ద్వారా శారీరక, మానసిక సమతుల్యం ఏర్పడుతుంది. ఇది ఒక బహుముఖ ప్రజ్ఞానాన్ని కలిగించే కార్యక్రమం. ఇందులో యోగాసనాలు, శ్వాస ప్రక్రియ, యోగికి సంబంధించిన జ్ఞానము, ఇంకా ధ్యానము పొందుపరచబడి ఉంటాయి. ఇది నేర్చుకునే విద్యార్థులకు తమను తాము ఇంటి వద్దనే చేసుకోవచ్చు. ఇది క్రొత్తగా నేర్చుకునే వారికి, రోజు సాధన చేసుకునే వారికి, అన్ని రకముల వయసుల వారికి ఉపయోగపడుతుంది. చేసేవారి జీవన విధానంలో ఎన్నో గొప్ప మార్పులు చోటు చేసుకున్నాయి. దీర్ఘకాలికమైన అనారోగ్యాల నుండి బయటపడ్డారు. ఇంకొందరికి ఇతరులతో మసలుకునే విధానంలో మార్పులు వచ్చాయి. నేర్చుకునే వ్యక్తులు వారి అనుభూతులని వివరించారు. వారు ఎంతో సంతోషంగా, ఆతురత తగ్గి, ఓర్పు పెరిగి, కుశల బుద్ధి కలిగి పరిపూర్ణ ఆరోగ్యాన్ని శ్రీ శ్రీ యోగాతో పొందారు. అందరికీ యోగా. ఈ యోగాలో ఉన్న అందమేంటంటే యోగాసనాలు శరీరానికి దృఢత్వాన్ని, శక్తిని ఇస్తాయి. అందుకే పెద్దవారైనా చిన్నవారైనా, దృఢంగా ఉన్నవారైనా లేనివారైనా ఆసనాలు వేయడానికి ఇష్టపడతారు. సాది సాధన చేస్తున్న కొద్ది ఆసనాల వెనకాల ఉన్న అంతరార్థం బాగా అవగాహనకు వస్తుంది. ఆసనంలో ఉంటూనే బాహ్యకరమైన శారీరక క్రమం నుంచి ఆంతరంగిక పరివకృత అనుభూతిలోకి వస్తుంది. యోగా మన జీవితంలోని అంతర్భాగమే కానీ అన్య భాగము కాదు. ఇది పుట్టిన దగ్గర నుంచి చేస్తున్న ప్రక్రియే. పసిపిల్లల్ని చూస్తున్నట్లే వారు రోజు మొత్తంలో మకరసనం, పవన ముక్తసనం ఎన్నోసార్లు వేస్తూనే ఉంటారు. యోగా అనేది ఒక్కొక్క రకంగా అర్థమవుతుంది. కానీ మాకు మాత్రం యోగా దృఢంగా మా జీవన విధానం అని ఎదుటివారి చేత ఆవిష్కరింపచేయడం మా లక్ష్యం.